ఈ ప్రసంగం తర్వాత తెలంగాణ రాజకీయాలు ఎలా ఉంటాయి అనేది కూడా మనం వేచి చూద్దాం. రైట్, అభివృద్ధి అంటే ఏంటి? ప్రభుత్వం ఏదైనా ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొస్తే ప్రజలకు ఇస్తుంది, అది అభివృద్ధి అవుతుందా? ఫ్రీగా ఇచ్చే పథకాలు ఏవి కూడా అభివృద్ధికి దోహదపడవు. కొంతమేరకు ఏదైతే చీకటిలో మగ్గుతున్న జీవితాలు వెలుగులోకి రావడానికి, వాళ్ళకు భరోసా ఇవ్వడానికి ఉచిత పథకాలు అనేది వస్తాయి. మరి అభివృద్ధి చేయాలి. ఏదైనా ఒక గ్రామం ఎండిపోతా ఉన్నది, ఆ గ్రామానికి నీళ్లు అందించాలి అంటే అక్కడ కాలువలు తీయడం కానీ, చెరువుల పుడికలు తీయడం కానీ, రిజర్వాయర్లు కట్టడం కానీ, లేదా ఏదన్నా చేయడం వారి యొక్క బాధ్యత, అంతే కదా. మరి ప్రజల కోసం మనం చేయాల్సిన ఈ బాధ్యతలో జరుగుతున్న గోల్మాల్ను కూడా తెలుసుకోవాలి కదా. నిజమే కదా. ఆ గోల్మాల్ ఎలా ఉండబోతుంది, ఆ గోల్మాల్ ఎందుకు జరుగుతుంది, ఈ గోల్మాల్ జరగడానికి కారణం ఏంటి, ఎందుకు ఇక్కడ లాబింగులు జరుగుతాయి, ఎందుకు ఇక్కడ అవినీతి జరుగుతుంది అనేది ఒకసారి మీ కళ్ళకు కనిపించేలా నేను దృశ్యాన్ని చూపెడతా, ఒకసారి చూడండి. ఇక్కడ కనబడుతున్న మెగా టెండర్ల దందా అని కనబడుతున్నది. మెగా టెండర్ల దందా దేనికోసం? ఇది రౌడీయిజం కాదు, అలాని బ్రోకరిజం కాదు, అలాని మరేది కాదు. మరి అలాంటప్పుడు మెగా టెండర్ల దగా ఎందుకు కొనసాగుతుంది అంటే 5,383 కోట్లతోని గోదావరి తాగునీటి పనులు కొందరికే కట్టబెట్టేందుకు నిబంధనలలో మార్పులు, జలమండలి టెండర్లలో జిమ్మిక్కులు జరుగుతున్నాయి. ఏం జరుగుతుంది ఇక్కడ? జీవో 94 నీళ్లు వదిలి చిత్ర విచిత్రంగా సాంకేతిక అర్హతల రూపకల్పన, పైపు లైన్లకు ఒకలా, శుద్ధి కేంద్రాలకు మరోలా నిబంధనలు తయారు, విద్యుత్ పనులలో పొంతన లేకుండా సంస్థల అర్హతల నిర్ధారణ, రెండు ప్యాకేజీలలోని ఒకే రకమైన పనులను సైతం వేరువేరు ప్రమాణాలు, బడా కంపెనీలకు అని పాతంలా మారిన అధికారుల నిబంధనలు, మల్లన్న సాగర్ నుంచి నీటి తరలింపు నిర్ణయంపై ఇప్పటికే విమర్శలు, గత ప్రభుత్వం ప్రతిపాదనకు కూడా భిన్నంగా దూరంగా వ్యయం భారీగా పెంపు జరిగింది. ఎందుకు జరుగుతున్నది ఇప్పుడు చెప్తున్నాను. 100 కిలోల బరువు మోసే ఒక వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీ ప్రారంభమైంది. నిబంధనల ప్రకారం గతంలో కనీసం 50 కిలోల బరువు మోసే వారిని ఎంపిక చేయాల్సి ఉన్నది. కానీ సెలెక్టర్లు ఏం చేసిర్రు? 20 కిలోల బరువు ఎత్తినోళ్ళైతే సరిపోతుందని చెప్పారు. 30 నుంచి 40, 150 కిలోల బరువు ఎత్తిన వారు వచ్చినా సరే కుదరదు, ఖచ్చితంగా 22 కిలోలు ఎత్తిన అనుభవం ఉన్న వాళ్ళకే కావాలంటున్నారు. అంటే వాళ్ళ దృష్టిలో ఎవరు 22 కిలోల బరువు ఎత్తి ఉండి వ్యక్తి ఉండాలి, ఎవరైతే 22 కిలోల బరువును ఎత్తిన వ్యక్తి అయి ఉండాలి, ఆయన కోసమే వాళ్ళ నిబంధనలు అమలు చేశారన్నమాట. ఇప్పుడు జలమండలి విషయంలో కూడా ఇటీవల పిలిచిన గోదావరి మంచినీటి పథకంలోని టెండర్ల తీరు కూడా గిట్లనే ఉన్నది. అంటే ఇక్కడ మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ప్రజలకు త్రాగునీటి పేరుతో ఏదైతే ప్రాజెక్టు చేస్తున్నారో ఆ ప్రాజెక్టుకు సంబంధించి సామర్థ్యానికంటే సామర్థ్యం 100% ఆ కంపెనీకి సంబంధించిన సామర్థ్యం ఉన్నది. కానీ 100% సామర్థ్యం చేసే కంపెనీలు మనకొద్దు, ఆ టెండర్లు చేసే కంపెనీలు మనకొద్దు, కేవలం 50% ఉంటే సరిపోతుంది అనేది అధికారుల లెక్కలు తప్పుల తడకగా మార్చి ఈరోజు ఆ ప్రాజెక్టును వేర్వేరు ప్రమాణాలతో వేర్వేరు విధంగా మొత్తం మార్చేసి ఎవరి స్వార్థ ప్రయోజనాలకు ఎవరికి లబ్ధి చేకూర్చేందుకు ఈ విధంగా టెండర్లు మారుస్తున్నది అనేది ఇప్పటి వరకు కూడా చెప్పలేకపోతున్నది. మీ అందరికీ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ గోదావరి మంచినీటి పథకంలో 5,389 కోట్ల పనుల కోసం జలమండలి టెండర్లు పిలిచింది. అయితే పైప్ లైన్లో దూరం పెంచి అంచనా వ్యయాన్ని అంతకంతకు పెంచిన రూపొందించిన పథకం టెండర్లలో అర్హత ప్రమాణాలను ఇష్టానుసారంగా పొందుపరచడం తీవ్ర ఆరోపణలకు తావిస్తున్నది. జీవో 94 ప్రకారం కూడా టెండర్ల ప్రక్రియ నిర్వహిస్తున్నామని ఆ డాక్యుమెంటర్లలో స్పష్టంగా పేర్కొని ఆ జీవోకే తూట్లు పొడిచే అర్హతల ప్రమాణాలు నిర్ధారించడం అంటే ఎవరి కోసం ఈ ఉల్లంఘనలు అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా కూడా అధికారులు 5,383 కోట్ల ప్రాజెక్టు కేవలం 2 ప్యాకేజీలుగా విభజించడమే కాకుండా పైప్ లైన్లు, శుద్ధి కేంద్రాలు, రిజర్వాయర్లు, విద్యుత్ సబ్ స్టేషన్లు ఇలా అన్ని రకాల పనులను ఒక్కో ప్యాకేజీలోనే కుక్కారు. ఒక్కో దానికి ఒక్కో రీతిలో అర్హతలు నిర్ధారించడమే కాకుండా అసలు 2 ప్యాకేజీలు ఒక రకమైన పనులను సైతం వేరువేరు ప్రమాణాలను వేరువేరు అర్హతలను రూపొందించడం ఏంటి అనేది అధికారులకే తెలియాలి. చివరకు ఇంతకంటే ఎక్కువ సామర్థ్యం పనులు చేసేవారు ఉన్నా కూడా ఈ టెండర్లో సాంకేతిక అర్హత సాధించే అవకాశాలు లేకుండా మెలికలు పెట్టడంతో కనీసం పోటీలలో టెండర్ లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మీకు క్లారిటీగా కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే ఒకసారి చెప్తా, ఈ గ్లాసులు తీసుకురావాలి ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థం కావాలి వీళ్ళు ఎంత దారుణంగా కూడా జరుగుతున్న ఈ టెండర్ల ప్రక్రియ ఒకసారి చూడండి, మోసం ఎంత దారుణంగా జరుగుతుందో చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. ఇక్కడ ఏంటి అంటే నా దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉన్నది, ఒక గ్లాస్ ఉన్నది, మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామం ఏంటంటే ఇది 100% పనిచేసే ప్రాజెక్ట్ కంపెనీ, 100% టెండర్లు అన్ని ప్రమాణాలు వేసి పూర్తి స్థాయిలో కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో జరిగే ఈ కంపెనీలో ఇందులో 100% అంటే దాదాపుగా పూర్తి స్థాయిలో ఇది 100% చేస్తుంది. అయితే ఈ ఒక్క కంపెనీకి అంటే ఈ గ్లాస్లో మొత్తం పూర్తి స్థాయిలో నీళ్లు పడ్డాయి. ఈ ప్రాజెక్ట్ అయితే ఏదైతే ఉందో ఈ గ్లాస్కు సంబంధించిన ఈ కంపెనీలో వీళ్ళు చేయగలుగుతారు. ఈ గ్లాస్లో మనం అనుకున్నంత సామర్థ్యంలో నీళ్లు పడితే ఈ కంపెనీకి అన్ని రకాలుగా ఉన్నాయి. కానీ మనోళ్ళు ఏం చేస్తారంటే ఒక చిన్న అంటే దీని ప్రమాణాలు మార్చి ఇగో ఇలా పోసి ఇటువంటి 4 అర్హతలు కావాలి అంటే చిన్న కప్పులో పోసి ఇలాంటి 4 ప్రమాణాలు దాన్ని విభజించి విభజించి వీళ్ళ యొక్క లాభాల కోసం చేస్తున్నారు. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఇక్కడ విషయం ఏంది అంటే కేవలం వీళ్ళకి నచ్చినట్టుగా అంటే ప్రమాణాలన్నీ గాలికి వదిలేసి సగం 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 విభజించి ఒకే కంపెనీ ఒకే టెండరు ఒకే వేలో అయిపోవాల్సిన దాన్ని వదిలేసి దాన్ని విభజించి ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నది అనేది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పాలి. ఇక ఇదొక అంశం. ఇక దాంతో పాటుగా ఇక దీన్ని చూస్తే మీరే మాట్లాడతారు.